హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము బ్రౌన్ ఆనియన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బిర్యానీలో కానీ ఈ మధ్య ఏదైనా కర్రీస్ చేయాలన్నా ఈ బ్రౌన్ ఆనియన్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ బ్రౌన్ ఆనియన్ అందరూ చేస్తారు, బట్ క్రిస్పీగా ఎలా రావాలి చూడండి. ఇలా తుంచితే ఎలా క్రిస్పీగా వస్తున్నాయో దాన్ని బట్టి మన బ్రౌన్ ఆనియన్ పర్ఫెక్ట్నెస్ ఎలా ఉందనేది తెలుస్తుంది. సో ఇలా ఉంటే బిర్యానీలోకి బాగా సెట్ అవుతుందన్నమాట. సో ఇలా క్రిస్పీగా బ్రౌన్ ఆనియన్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాము. సో ఈ బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి ఎయిర్ టైట్ కంటైనర్లో. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఈ బ్రౌన్ ఆనియన్స్కి ముందుగా ఆనియన్స్ని ఇలా పెద్ద నిలువుగా కట్ చేసుకోండి. తర్వాత వీటిని ఇలా చేత్తోనే బాగా స్మాష్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసిన వాటిలలో కొన్ని ఇలా కొంచెం ఉండలు ఉండలు ఇలా ఉంటాయి కదా, స్టిక్ అయ్యి ఇలా ఇలా విడదీయాలన్నమాట. అప్పుడైతేనే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అలా విడదీయకుండా డైరెక్ట్గా వేసామనుకోండి, అలా ఇలా పెద్దగా ఉన్న అవి వేసేసరికి మెత్తగా అయిపోతాయి, మిగతావి కూడా అన్నీ మెత్తగా అవుతాయి. సో అందుకనే అన్నీ విడదీయాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 గంటల ఆయిల్ వేసానండి. ఆయిల్ కొద్దిగా పూర్తిగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, లైట్గా హీట్ అయినప్పుడు వేయాలి. పూర్తి వేడిగా ఉన్నప్పుడు ఆనియన్స్ వేసామంటే త్వరగా నల్లగా అయిపోతాయి అన్నమాట. సో అందుకనే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు వేస్తే సరిపోతుంది. తర్వాత బ్రౌన్ ఆనియన్ బాగా క్రిస్పీగా త్వరగా కావాలి అని అనుకుంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. సో చూడండి, ఇప్పుడు లైట్గా బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా. సో ఈ స్టేజ్లో మనము కంటిన్యూస్గా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో వదిలేసామంటే అన్నీ నల్లగా అయిపోతాయి, లేకపోతే మాడిపోతాయి. సో అలా కాకుండా మనకి ఈవెన్గా అన్నీ ఒకటే కలర్ రావాలి అంటే ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఈ స్టేజ్లో మనము డిష్ అవుట్ చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు వేగామంటే నల్లగా అయిపోతాయి. ఇవి చల్లగా అయిన తర్వాత కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. సో ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ అయినా ఏం కాదు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi.